రేపే సంకటహర చతుర్థి, పైగా శనివారంతో పాటు కలిసి వచ్చిందండి. ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ కూర వండితే చాలు, మీకు వద్దన్నా కూడా ధనం అనేది దూసుకు వస్తుందన్నమాట. అంతేకాకుండా కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుంది మనకి. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ఈ సంకటహర చతుర్దశి అనేది చాలా ప్రత్యేకమైనది, అంటే ఎంతో శక్తివంతమైనదనమాట. ముఖ్యంగా కృష్ణపక్షలో వచ్చే చతుర్థి నాడు సంకటహర చతుర్దశి జరుపుకుంటూ ఉంటాము. అయితే ఇంట్లో ఆడవారు తెలుసో తెలియకో ఏదో ఒక కూర వండేస్తూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకొని నేను చెప్పిన ఒక రెండు కూరలు అయితే చెప్తాను. ఆ రెండు కూరల్లో ఒక కూర వండుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా రేపు ఏ విధంగా సింపుల్గా మీరు పూజ చేసుకుంటే మీ యొక్క పూజకు రెట్టింపు ఫలితం అనేది లభిస్తుంది. మీకున్నటువంటి జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు, కర్మ దోషాలు అన్నీ కూడా ఏ విధంగా తొలగిపోతాయి అనేది కూడా నేను మీకు పూర్తిగా వివరించి చెప్తాను. మరి వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఆ యొక్క గణపతి ఆశీర్వాదాలు మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. మనకి ఈ యొక్క కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి నాడు సంకటహర చతుర్థి అనేది మనం జరుపుకుంటూ ఉంటాం. అంటే ఈ నెల నవంబర్ 8వ తేదీన శనివారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత ఉంటుంది. మనకి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఈ సంకటహర చతుర్థి నాడు మనకున్నటువంటి సంకటాలు అంటే మనకున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా ఇలా తీర్చండి అయ్యా గణపయ్య అని చెప్పి ఆ యొక్క గణపతి పాదాల ముందు మన యొక్క కష్టాలను కనుక ఉంచినట్లయితే మనకున్న కష్టాలన్నింటినీ కూడా తీర్చి మన జీవితంలోకి అదృష్టాలను తీసుకొచ్చి పెడతారనమాట. మనందరికీ తెలిసిన విషయమే, శివపార్వతులకు ఎంతో ఇష్టమైన పుత్రుడు వినాయకుడు. ఈ యొక్క కార్తీక మాసంలో శివపార్వతులను మనం ఎంత విశేషంగా పూజించుకుంటామో కార్తీక మాసంలో సంకటహర చతుర్థి నాడు గణపయ్యను కూడా అంత విశేషంగా పూజించుకుంటే విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మన యొక్క శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. అయితే ఈ రోజున చాలా సింపుల్గా నేను చెప్పిన విధంగా పూజను ఆచరించుకోండి. తర్వాత కూర ఏంటి అని చెప్పి చెప్తాను. ముందు మీరు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలి. బ్రహ్మ ముహూర్తంలో లెగిస్తే ఇంకా చాలా మంచిదనమాట. అయితే మొదట వాకిలంతా కూడా చక్కగా కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇంటిలోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని బకెట్ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసి ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవాలి. నరదిష్టి అనేది చాలా ప్రమాదకరమైందండి. 10 మంది యొక్క ఏడుపులు అనేవి మనిషికి ఎప్పుడూ కూడా ఉండకూడదు. మన పెద్దలు చెప్తారు, 10 మంది దగ్గర అప్పైనా ఉండవచ్చు కానీ 10 మంది ఏడుపులు మాత్రం మనకు ఉండకూడదు అని చెప్పి. కానీ ఏదో ఒక కారణంగా మన బంధువుల్లోనే మన మీద పడి ఎక్కువగా ఏడుస్తూ ఉంటారనమాట. మనం చక్కగా మన కష్టం మనం తింటున్నా కూడా చూడలేని పరిస్థితులు అన్నమాట ఇప్పుడున్న రోజులు. కాబట్టి ఈ యొక్క ఉప్పు నీటితో తుడవటం వల్ల నరదిష్టితో పాటుగా ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, చెడు పీడ దుష్ట శక్తులు అన్నీ కూడా జ్యేష్ఠాదేవితో సహా ఉప్పు నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. తర్వాత ఇంటి గడపలని కూడా శుభ్రంగా తుడుచుకొని గడపలకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గడప ముందు కూడా బియ్యపు పిండితోటి ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోవాలి. ఇంటి వాకిలికి కూడా మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇల్లంతా కూడా చూస్తే లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఉండాలి. ఇంట్లో ఎంగిలి గిన్నెలు వాసన వచ్చే విధంగా అలా ఉండకూడదండి. చక్కగా ఇల్లంతా కుదిరితే సాంబ్రాణి ధూపపు పొగలు వేసుకునే ప్రయత్నం చేయండి. తరువాత ఈరోజు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయండి. ఈ విధంగా సంకటహర చతుర్థి నాడు శనివారంతో కలిసి వచ్చిన రోజు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయడం వల్ల మీకున్నటువంటి జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత ప్రత్యేకించి ఈరోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా ఉత్తమం. ఎందుకంటే వినాయకుడికి ఎరుపు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆడవారికి ఎటు ఎరుపు రంగు చీరలు చాలా కామన్గా ఉంటాయి. మగవారు కూడా కనీసం ఎరుపు రంగు షర్టు ఫుల్ అట్లా కలర్ వేసుకోలేకపోయినా ఏదో ఒక చుక్క ఎరుపు రంగు ఉండేటట్లుగా ఉండేలా ట్రై చేయండి, వేసుకోండి. అయితే ఈరోజు ప్రత్యేకంగా కొంతమంది పీఠకం పెట్టుకొని చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది పీఠకం పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఏది కారణం ఏమైనప్పటికీ కూడాను పీఠకం పెట్టుకున్నా కూడా ఇదే పూజ ఉంటుంది, పీఠకం పెట్టుకోకపోయినా కూడా ఇదే పూజ ఉంటుంది. కాకపోతే పీఠకం పెట్టుకుంటే మాత్రం కొన్ని నియమ నిష్టలు అనేవి ఆచరించుకోవాల్సి ఉంటుంది. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే కదా. అంటే బాత్రూమ్కి వెళ్ళినా కూడా ఆ గదిలోకి వెళ్ళకూడదు, చీపురు పెట్టి ఊడవకూడదు. మనం చక్కగా ఒక క్లాత్ తీసుకొని ఆ ఇల్లంతా కూడా తుడుచుకోవాలి, మంచిగా ఉంచుకోవాలి. లేదు మంచిగా దేవుని మందిరంలో చేసుకుంటాము అనుకుంటే కనుక గణపయ్య ఫోటోని తీసుకొని ఆ చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచేసి మంచిగా గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోండి. ఈరోజు దేవుని చిత్రపటాలన్నింటికి కూడా గణపయ్యతో పాటుగా అన్ని చిత్రపటాలకి కూడా ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకోండి. కుదిరితే ఎరుపు రంగు మందార పూలు కానీ, లేదంటే కనుక గన్నేరు పూలు కానీ, లేదంటే గణపయ్యకు ఎంతో ఇష్టమైన తెల్ల జిల్లేడు ఉంటుంది, తెల్ల జిల్లేడు పూలు, ఆ తెల్ల జిల్లేడు పూలతోటి కానీ అలంకరించుకోండి. స్వామివారికి నైవేద్యంగా ఈరోజు బియ్యపు పిండితో చేసిన పదార్థాలు కానీ, లేదంటే వెలగ పండు ఉంటుంది కదండి, అది చాలా ఇష్టం గణపతికి, కాబట్టి వెలగ పండును కానీ నైవేద్యంగా పెట్టండి. అంతేకాకుండా మీ యొక్క పూజలో గరిక పూచలు ఒక 21 కానీ, లేదంటే తెల్ల జిల్లేడు ఆకులు ఒక 21 కానీ తీసుకొని పూజలో పెట్టుకోండి. గణపయ్య ముందు పెట్టుకొని మంచిగా మీరు అలంకరించుకోండి. అలంకరించుకొని పూజా మందిరంలో చక్కగా మంచిగా అలంకరించుకున్న తర్వాత నైవేద్యాన్ని కూడా పెట్టుకున్న తర్వాత ఆవు నేతితోటి దీపారాధన చేస్తే ఉత్తమం. ఒకవేళ ఆవు నెయ్యి దొరకని పక్షంలో, లేని పక్షంలో నువ్వుల నూనెతోనైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నింటినీ కూడా గణపయ్య ముందు చెప్పండి. ఈ విధంగా చెప్పుకొని మా కష్టాలను తీర్చండి అయ్యా బొజ్జ గణపయ్య అని చెప్పి ఎంతో ఇష్టంగా మీరు స్వామివారికి నమస్కరించుకొని మీ సంకటాలన్నింటినీ కూడా తొలగించమని చెప్పి ప్రార్థించుకొని మంచిగా పూజ అయితే చేసుకోండి. ఈ విధంగా పూజ చేసుకునేటప్పుడు ఓం గం గణపతాయ నమః అనే యొక్క మంత్రాన్ని 21 సార్లు పఠించే ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్పుల సమస్యలతోటి బాధపడుతున్నారో అలాంటి వారు 21 యాలుకలను తీసుకొని యాలుకలను పసుపు రాసి దారంతో గుచ్చి వినాయకుని చిత్రపటానికి వేయండి. అప్పుల బాధలన్నీ కూడా క్రమక్రమంగా తీరిపోతాయన్నమాట. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఇక చివరిగా గణపతి పూజ అంతా కూడా ముగించుకున్న తర్వాత హారతి ఇచ్చి నమస్కరించుకోండి. చివరిగా సంకటహర చతుర్థి వ్రత కథను తప్పనిసరిగా చదువుకుంటే మంచిది. కనీసం వీడియోలో అయినా, అంటే మనకి ఇప్పుడు వీడియోస్లో అన్నీ చెప్తున్నారు కదా, కాబట్టి ఆ యొక్క వ్రత కథను మీ యొక్క మొబైల్లో కానీ మంచిగా చేసుకున్నా కానీ మంచిది. ఈ విధంగా పూజ అంతా చేసుకోవాలి. ఈరోజు కటిక ఉపవాసం అనేది ఉండకూడదు. చాలామంది తెలుసో తెలియకో కటిక ఉపవాసం ఉంటారు. పాలు పండ్లను స్వీకరిస్తూ ఉపవాసం ఉంటే చాలా మంచిది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం 5 దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించుకోవాలి. ఇంటి గుమ్మం ముందు కూడా 2 దీపాలను వెలిగించాలి. ఉదయం స్వామివారికి కట్టి, అంటే ఉదయం పూట కనుక మీరు ముఖ్యంగా ఈ మాట చెప్పలేదు నేను మీకు ఇందాక, మీరు స్వామివారికి ఏంటి అంటే కనుక ముడుపు కట్టుకోవచ్చు ఈరోజు. అంటే మంచిగా ఒక క్లాత్ తీసుకొని అందులో బియ్యం వేసి కాస్త కాస్త పసుపు వేసి మంచిగా ముడుపు కట్టి ఆ యొక్క బియ్యాన్ని స్వామివారి దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. ఆ విధంగా పెట్టిన ఆ యొక్క బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నివేదించుకోవాలన్నమాట. అలా ముడుపు కట్టుకొని ఆ ముడుపునే మళ్ళీ మీరు పొంగళ్ళుగా పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా పెట్టుకోవడం వల్ల మీరు ఆ యొక్క బెల్ల పన్నాన్ని తయారు చేసుకొని తింటే మీరు ప్రసాదంగా అంటే నైవేద్యంగా సమర్పించి తర్వాత మీరు దాన్ని ప్రసాదంగా స్వీకరించడం వల్ల మీరు అంటే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పి మనకి శాస్త్రాలు అయితే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా గణపతికి పరమాన్నం నివేదించి ఒక కొబ్బరికాయను కొట్టుకొని నమస్కారం చేసుకోండి. అలాగే పూజా గదిలో మీరు ఎప్పుడూ కూడా కుంకుమను పెట్టుకుంటారు కదండి, ఆ యొక్క కుంకుమను తీసి కాస్త నుదుటిన పెట్టుకొని మన మొదట అక్షంతలు కలుపుకోవాలి అని చెప్పి చెప్పాం కదా, ఆ అక్షంతలను కూడా చక్కగా నమస్కారం చేసుకున్న తర్వాత మీరు తల మీద వేసుకోండి. సంకటహర చతుర్థి నాడు ఉదయం గణపతికి ముడుపు కట్టి సాయంత్రం ఆ ముడుపుని ఇప్పదీసి గణపతికి పరమాన్నం నివేదించి మీ యొక్క ఉపవాసాన్ని విరమించుకొని భోజనం చేయొచ్చు అనమాట. ఇలా చేస్తే కూడా చాలా మంచిది. ఈ విధంగా సంకటహర చతుర్థి నాడు ఎవరైతే గణపతిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అలాగే సంకటహర చతుర్థి నాడు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి ప్రదక్షిణాలు చేస్తే ఇంకా మంచిదన్నమాట. అలాగే మీకు అందుబాటులో గరిక ఉంటే కొంత గరికను సేకరించి ఆ గరికను మాలగా కూడా తయారు చేసి దేవాలయంలో ఉన్న గణపతికి గరిక మాలను సమర్పించుకుంటే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే తీరతాయన్నమాట. అయితే ఇలా పూజ చేయలేని వారు కనీసం గణపతికి ఒక మోతీచూరు లడ్డునైనా కానీ నివేదించండి. అలాగే వినాయకుడి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ సంకటహర చతుర్థి నాడు మీరు ఇంటికి తెచ్చుకోకూడనటువంటి కూరగాయలలో మొట్టమొదటిది తోటకూర. అసలు తోటకూర అంటేనే మనం శనివారం రోజు ఇంటికి తీసుకొచ్చుకోము. పైగా ఈ యొక్క సంకటహర చతుర్థి నాడు శనివారంతో పాటు కలిసి రావడం వల్ల ఈ యొక్క తోటకూరను ఇంటికి తెచ్చుకోకూడదు. తోటకూరకి సంబంధించి మీరు ఏదైనా ఫ్రిడ్జ్లో ముందు రోజుల్లో పెట్టుకున్నా కానీ తోటకూర పప్పు కానీ, లేదంటే తోటకూర ఫ్రై కానీ, లేదంటే పులుసు కూరలు కానీ, ఇలా తోటకూరకి సంబంధించి ఈ రోజు మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా వండకూడదు, తినకూడదు. ఎవరి దగ్గర కూడా తోటకూర తీసుకోకూడదు, కొనుక్కోకూడదు, ఊరకనే కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే తోటకూరలో మీరు ఇంటికి తీసుకొచ్చుకోవడం వల్ల అష్ట కష్టాలు, దరిద్రపు బాధలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి తోటకూర నిషిద్ధం ఈరోజు. తర్వాత నల్ల నువ్వులు. మీ ఇంట్లో ఉన్న నువ్వులని కాస్త నీటిలో వేసి స్నానం చేసుకునేటప్పుడు వాడండి, అంతే తప్ప ఈ నువ్వులని తినకూడదు, గుర్తుంచుకోండి. ఈరోజు నువ్వులు అంటే ఫ్రై చేసుకుంటే, ఇప్పుడు బెండకాయ కూర వండుకున్నారనుకోండి, బెండకాయ ఫ్రైలో లాస్ట్లో నువ్వులు పొడేస్తూ ఉంటారు. లేదంటే నువ్వుల లడ్డు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది నువ్వులు విడిగా మాట్లాడుకుంటే. కానీ ఈ యొక్క సంకటహర చతుర్థి నాడు ఎట్టి పరిస్థితులలో నువ్వులు అనేవి వండుకోకూడదు, తినకూడదు, ఇంటికి కొని తెచ్చుకోకూడదు అనమాట. ఎందుకంటే ఏలినాటి శని దోష ప్రభావం అనేది మీ మీద పడుతుంది, జాతకంలో శని దోషం పెరుగుతుంది. కాబట్టి నువ్వులు కూడా ఈరోజు ఎట్టి పరిస్థితులలో వాడకూడదు, వండకూడదు, గుర్తుంచుకోండి. తర్వాత ఇక వండవలసిన కూర విషయానికి వస్తే ఈరోజు నేతి బీరకాయ అండి. మనకి కార్తీక మాసంలో స్పెషల్గా దొరుకుతుందన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, మన బాడీ అంతా కూడా చలువ చేస్తుంది. రుచి విషయంలో ఇంకా అమృతంతో సమానం నేతి బీరకాయ. చక్కగా ఇన్ని పచ్చెనపప్పు నానబెట్టుకొని మంచిగా నేతి బీరకాయ గుజ్జు కూర వండుకోండి, ఎంత బాగుంటుందో. లేదా పచ్చెనపప్పు తీసేసి పాలు కలిపి వండుకోండి, సూపర్గా ఉంటుందన్నమాట. పైగా ఈ యొక్క నేతి బీరకాయ పచ్చడి చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేతి బీరకాయ ఈరోజు వండుకుంటే చాలా మంచిది. ఉపవాసం ఉంటే ఓకే, సాయంత్రం పూట మనం ముడుపు కట్టిన బియ్యము ప్రసాదంగా చేసుకుంటాము. ఉపవాసం లేని వాళ్ళు, ఇంట్లో పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చక్కగా నేతి బీరకాయ వండి పెట్టండి. ఈరోజు చాలా మంచిది. గణపతికి కూడా చాలా ఇష్టమైన కూరగాయ అనమాట నేతి బీరకాయ. ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో తప్పనిసరిగా వండుకొని తినవలసిన కూర ఏంటి అంటే కనుక నేతి బీరకాయ. నేతి బీరకాయ ఆరోగ్యానికి కూడా అంత చలువ చేస్తుంది. ఈ యొక్క కార్తీక మాసంలో చాలామంది కూడా ఈ కొంచెం చలి చలిగా ఉంటుంది కాబట్టి బాడీ అనేది హీట్ ఎక్కువ అవుతుంది, వాటర్ తక్కువ తాగుతారు. కాబట్టి నేతి బీరకాయ తింటే ఆరోగ్యానికి మంచిది, వాటర్ లెవెల్ కూడా మంచిగా మన బాడీకి అందుతుంది అనమాట. తర్వాత వచ్చేసి నల్లేరండి. ఈ యొక్క నల్లేరు అనేది చాలామంది కూడా పచ్చడి చేసుకుంటూ ఉంటారు. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే నల్లేరు గురించి ఒకటి కాదు, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఇందులో ఐరన్ కంటెంట్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. నల్లేరు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి మన బాడీకి. కేవలం మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, కాళ్ళు కీళ్ళు అరిగిన వాళ్ళు మాత్రమే వాడుతూ ఉంటారని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ విడి వాళ్ళు కూడా నల్లేరు తింటే చాలా మంచిది. పచ్చడి చేసుకుని లేదంటే రకరకాల డిషెస్ ఇప్పుడు మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తే నల్లేరు వంటలు అని చెప్తే బొచ్చుడు వస్తాయి మనకి. కాబట్టి నల్లేరు కూడా చాలా మంచిది. ఈరోజు ప్రత్యేకించి వండుకోవాల్సిన కూరల్లో నేతి బీరకాయ ఒకటి, నల్లేరు ఒకటండి. ఇక స్వామివారికి నైవేద్యంగా చెప్పాను కదా మీకు, చక్కగా బియ్య పిండితో చేసిన ఉండ్రాళ్ళు కానీ పాల తాలికలు కానీ ఇవి పెట్టుకోవచ్చు, లేదంటే వెలగపండు తెచ్చుకొని పెట్టుకోవచ్చు. ఈ విధంగా పూజ అంతా కూడా చేసుకొని సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత మళ్ళీ దీపం పెట్టుకొని ఉపవాసం ఉన్న వాళ్ళు ఉపవాసం విరమించుకొని భోజనం చేసేయండి. నార్మల్గా సాయంత్రం ఉపవాసం లేకపోయినా పర్లేదు. ఉపవాసం ఇప్పుడు చాలామంది కూడా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఉండలేకపోతున్నారు కదా, అటువంటి వాళ్ళు ఉండకపోయినా కూడా ఉదయం సాయంత్రం పూజ చేసుకొని మీ యొక్క బాధలు సమస్యలు స్వామివారికి చెప్పుకుంటే చాలు. ఈ యొక్క సంకటహర చతుర్థి నాడు మీ యొక్క సంకటాలను అంటే కష్టాలను తొలగించుకోవడానికి ఈరోజు మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. చాలా చక్కగా పూజించుకోండి, మంచిగా ఆనందంగా ఉండండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కింద ఖచ్చితంగా ఓం గం గణపతాయ నమః అని చెప్పి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా గణపయ్య ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.